నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైభవనందన్ పట్టణ ప్రణాళిక విభాగం ఎల్ఆర్ఎస్ బీపీఎస్ పథకాల గోడ పత్రికలను ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి కార్యాలయంలో ఆవిష్కరించారు. కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో శుక్రవారం ఎల్ఆర్ఎస్ బీపీఎస్ పథకాలపై అవగాహన సదస్సును విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ భవన యజమానుల సౌకర్యార్థం పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ ఆలోచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం బీపీఎస్ రెండు వేల ఇరవై ఐదు, ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై ఐదు పథకాల మార్గదర్శకాలను జారీ చేసి ఉందని తెలిపారు.
ఈరోజు నెల్లూరు నగరంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ నందు ప్రతి శుక్రవారం నిర్వహించేటువంటి టౌన్ ప్లానింగ్ ఓపెన్ ఫోరంని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా ఎక్స్ అఫీషియో మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ ఫోరం యొక్క ముఖ్య ఉద్దేశం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎల్ఆర్ఎస్ స్కీమ్ని, బీపీఎస్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. L R S layout regularisation scheme twenty twenty ప్రకారము ఎవరైతే ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు జన జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నటువంటి వారు, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు వేసినటువంటి వారు వాటిని రెగ్యులరైజ్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అదేవిధంగా B P S building penalisation scheme twenty twenty five కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇందులో జనవరి ఒకటి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మధ్యకాలంలో నిర్మించినటువంటి భవనాలు, అందులో ప్లాను లేకుండా నిర్మించినటువంటి భవనాలు, అదేవిధంగా ప్లానుకు విరుద్ధంగా నిర్మించినటువంటి భవనాలు, అంటే అనధికారిక నిర్మాణాలు, అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించినటువంటి భవనాలను క్రమబద్ధీకరించుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ బీపీఎస్ స్కీమ్ ద్వారా ముప్పై పదకొండు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే మార్చ్ పదకొండు రెండు వేల ఇరవై ఆరు వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించింది. అంటే మొదటగా బీపీఎస్ స్కీమ్ ద్వారా పదివేల రూపాయలతో సంబంధిత ఎల్టీపీ ద్వారా కానీ, ఎల్బీఎస్ ద్వారా కానీ, లేదా సంబంధిత భవన యజమాని కానీ W W dot B P S dot A P dot G O V dot in అనే వెబ్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కరపత్రాలను, అదేవిధంగా వాల్ పోస్టర్స్ని ఈ రోజున కార్పొరేటర్ల ఆధ్వర్యంలో, అదే టౌన్ ప్లానింగ్ అధికారులందరూ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఏ ఏ భవనాలు అయితే బీపీఎస్ స్కీమ్కి అర్హత ఉంటుందో అన్ని భవనాలపైన కూడా స్టిక్కర్స్ ప్రతి ఇంటికి విధిగా స్టిక్కర్స్ అంటిస్తారు. కాబట్టి భవన యజమానులు ఆ స్టిక్కర్స్ ఏ ఇంటికైతే అంటిస్తారో వారు, అదేవిధంగా మీకు మీకు తెలుసు మీ భవనం అనేటువంటిది ప్లాన్ ప్రకారం నిర్మించున్నారా, ప్లాన్కి విరుద్ధంగా నిర్మించున్నారా, అదనపు ఫ్లోర్లు వేసి ఉన్నారా, లేదా సెట్ బ్యాక్ డీవియేషన్స్ ఉన్నాయా లేవనేది మీకు తెలుసు. సో మీరు ఈ స్కీమ్ కింద ది సద్ అప్లై చేసుకొని ఈ బీపీఎస్ స్కీమ్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై తర్వాత ఆగస్టు ముప్పై తర్వాత నిర్మించేటువంటి భవనాలు ప్లాన్కి విరుద్ధంగా కానీ లేదా ప్లాన్ లేకుండా కానీ కడుతూ ఉన్నారో వారు ఈ స్కీమ్కి అర్హులు అనర్హులు, వారు ఈ స్కీమ్కి అర్హత పొందలేరు. కాబట్టి దయచేసి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై తర్వాత ఎవరు కూడా అనధికారిక నిర్మాణాలు కానీ లేదా అనుమతించినటువంటి ప్లాన్కి విరుద్ధంగా కానీ నిర్మాణాలు చేపట్టద్దని మనవి చేస్తున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ఒక బిల్డింగ్ యజమానులకు కానీ ఒక మంచి స్కీమ్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎనభై ఐదు నుంచి రెండు వేల ఐదు లోపల కట్టుకున్న కట్టినటువంటి బిల్డింగులు, అంటే ప్లాన్ ఉండి కూడా ప్లాన్ ప్రకారం కాకుండా ఎక్స్ట్రా సెట్ బ్యాక్స్ కూడా వదలకుండా కట్టిన వాళ్ళకి కానీ బిల్డింగ్ కట్టిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చి కొంత పదివేల రూపాయలు దాన్ని ఆన్లైన్లో చెల్లించి దీన్ని తీసుకోమని చెప్పి ప్రభుత్వం ఇచ్చారు. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ అభివృద్ధి చెందాలన్నా ప్రజల నుంచి వచ్చేటువంటి ఇంటి పనుల వల్లే మనం ఈరోజు కాలువలు కానీ బిల్డింగ్లు కానీ అన్నీ కూడా అభివృద్ధి చేసుకోగలం. ఈరోజు నారాయణ సారు మనకి మన మున్సిపల్ మంత్రిగా రావడం మన అందరూ అదృష్టం. నెల్లూరు సిటీ ప్రజలు ఆయన నిరంతరం ప్రజల్ని నెల్లూరు సిటీని అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలి, అలాగే ఇల్లు కట్టుకున్నా కూడా ఎవరికి లంచాలు ఇవ్వకుండా దీన్ని చేయాలి అనే సద్దు సదుద్దేశంతో ఈరోజు నారాయణ సారు ఒక ప్లానింగ్ కానీ లేఅవుట్లు కానీ అన్నిటి మీద చాలా చక్కగా ఆయన చేస్తున్నారు. దానివల్ల ఎంతోమంది ఈ యొక్క యజమానులకి బిల్డింగ్ కట్టుకునే వాళ్ళకి కానీ అందరికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ప్లాన్ కూడా. ఎందుకంటే మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా ఏ విధంగా లేకుండా ఈ విధంగా చేయడం జరుగుతుంది. అనధికార భవనాలు కూడా ఇవన్నీ ఈ యొక్క బీపీఎస్ వల్ల మనం క్రమబద్ధీకరించుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మా ప్రాంతంలో ఉన్నటువంటి కార్పొరేటర్ల ద్వారా దృష్టి మా తీసుకొస్తే మేమంతా అధికారుల దృష్టికి తీసుకొని పోయి ఇక సులభతరమైనటువంటి ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా దానికి అవకాశం ఉంటే మనం చేసేదానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి కూడా మనం చేస్తాం.